మిధున్ రెడ్డి అరెస్ట్కి అయితే రంగం సిద్ధమైంది. తాజాగా మిధున్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలని కోరుతూ కోర్టును కోరింది సిఐడి. ఎందుకంటే మిథున్ రెడ్డికి సంబంధించి, మిథున్ రెడ్డి కుటుంబానికి సంబంధించిన పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన బ్యాంక్ ఖాతాలో ఐదు కోట్ల రూపాయలు జమ అయింది అన్నట్టు ఆధారాలు ఉన్నాయట. పిఎల్ఆర్ సంస్థలో వంద శాతం షేర్లు మిథున్ రెడ్డి కుటుంబానికి చెందినవే అని, ఆ సంస్థతో తనకు సంబంధం లేదని ఎంపీ చెప్పడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది అన్నారట. ముడుపుల వసూలు వ్యవహారం వెలుగులోకి రాగానే డీకాట్ లాజిస్టిక్స్కు తిరిగి ఆ సొమ్మును చెల్లించేశారు. చివరికి ఆ సొమ్ము వివిధ రూపాల్లో తిరిగి మిథున్ రెడ్డికే చేరిందట. మద్యం కుంభకోణం ద్వారా ప్రభుత్వ ఖజానాకు మూడు వంద మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం కలిగించారని ప్రధాన ఆరోపణ. ముడుపుల సొమ్ము అంతిమంగా ఎవరికి చేరిందనే వ్యవహారంపై దర్యాప్తు కొనసాగుతుంది. వాస్తవాలను రాబట్టేందుకు మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందట. ఈ కేసులో కొందరు నిందితులు అప్రూవర్లుగా మారి మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని. మిథున్ రెడ్డిపై పలు కేసులు ఉన్నాయి. ఆయనపై నేర చరిత్ర కూడా ఆయనకుంది. ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి మొదటిసారి బెయిల్ పిటిషన్ దాఖలు చేసినప్పుడు తగిన ఆధారాలు లేవు. ఆ తర్వాత జరిపిన దర్యాప్తులో పూర్తిస్థాయి ఆధారాలు లభించాయట. కుంభకోణంలో మిథున్ రెడ్డి పేరు చెబుతూ సహనిందితులు, సాక్షులు వాంగ్మూలాలు ఇచ్చారు. దీంతో ఆయన నిందితుడిగా చేరుస్తూ దిగువ కోర్టులో మెమో వేశాము అంటూ మిథున్ రెడ్డి దర్యాప్తునకు సహకరించడం లేదని సిఐడి అధికారులు చెప్పారట. పూర్తి స్థాయి వాదనలు వినిపించేందుకు సమయం లేకపోవడంతో విచారణను వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ప్రకటించారు. మొత్తానికి ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించి లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించారు. అది కూడా ఒక ఐదు కోట్ల రూపాయలు ఆయనకి సంబంధించిన కంపెనీకి వెళ్ళాయి అనే ఆధారాలు అయితే ఉన్నాయట. మరి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా చూడాలి.